సౌందర్య లహరిలోని 22వ శ్లోకం ఇప్పుడు చెప్పుకుందాం. భవానీ త్వం దాసే మయి వితర దృష్టి సకరుణా మితి స్తోతం వాచన్ కథయతి భవానీ త్వమితి యః తదైవం త్వం తస్మై దిశస నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. ఓ భవానీ, నీ సేవకుడైన నన్ను కరుణా దృష్టితో చూడుము అని వినతిస్తూ నువ్వే దిక్కని విశ్వసించే వారికి నువ్వు హరి, బ్రహ్మ, మహేంద్రుల కిరీటాలకు తాకిన చరణాలు గల నీ సామీప్య పదాన్ని ఇస్తున్నావు తల్లి. ఈ రకంగా 10 నెలలు గడవాలి. ఒక కల్పాంతము అంటే దాదాపు 42 కోట్ల సంవత్సరాలైన నరకం అనుభవించవచ్చు. కానీ ఒక్క గంటైనా గర్భవాసం అనుభవించటం మాత్రం దుర్భరం. గర్భం నుంచి బయటకు రావడం మరీ బాధ. ఈ రకమైన క్లేశాలు తన భక్తులకు లేకుండా చేస్తుంది ఆ పరమేశ్వరి అని చెబుతున్నారు శంకరులు. ఎప్పుడైతే తన బిడ్డ జ్ఞానాన్ని తెలుసుకొని యోగ మార్గంతో ఆ తల్లి దగ్గరకు చేరుతాడో అప్పుడు ఆ సాధకుని తన ఒడిలో కూర్చోబెట్టుకుంటుంది పుత్రవాత్సల్యంతో. అప్పుడు అమ్మకి ఇచ్చే నీరాజనాలు ఆ సాధకునికి ఇవ్వబడతాయి. అమ్మ కరుణకు ప్రతిరూపం. అమ్మ కరుణ ఎలా ఉంటుందో ఈ శ్లోకంలో శంకరాచార్యులు ఇలా చెప్పారు. భవానీ అంటే శివుని ఇల్లాలు. భవుడు సకల స్థావర జంగమ స్వరూపుడు. అతని పత్ని భవాని. వేదవాదుల చేత, దేవతల చేత లోకాలను బ్రతికింపజేసేవాడు కాబట్టి అతనికి భవుడని పేరు. జలాన్ని జీవింపజేసేవాడు కాబట్టి భవుడని వాయుపురాణం చెబుతుంది. భవుడు అంటే అష్టమూర్తులలో ఒకడు. అష్టమూర్తులు అంటే భవుడు, శర్వుడు, ఈశానుడు, పశుపతి, రుద్రుడు, ఉగ్రుడు, భీముడు, మహాదేవుడు. భవానీ అంటే శివుని అర్ధాంగి అయిన ఓ పార్వతీదేవి తల్లి, నీవు సచ్చిదానంద రూపిణివి.
పరాకారమైన దేవివి, అమృతలహరివి, అఖండ కాలమునకు అతీతురాలవు, సృష్టి స్థితి లయాలకు సాక్షివి. భవము అంటే సంసారము. జరామరణములతోనూ ఆలుబిడ్డలతోనూ కూడుకున్నది సంసారం. ఈ సంసార చక్రంలో మానవుడు పుడుతూ చస్తూ ఉంటాడు. చనిపోయిన మానవుడు అతని పాప పుణ్యాలను అనుసరించి మళ్ళీ పుడతాడు. అయితే శంకరులు భజగోవిందంలో ఈ శ్లోకం చెప్పారు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే కృపయా పారే పాహి మురారే అని చెప్పారు. అసలు ఈ లోకంలో జన్మించడం అంటే మాటలు కాదు. మాతృగర్భంలో తల క్రిందులుగా ప్రాణాలు అరచేత్తో పట్టుకొని మలమూత్రాదులతో కలుషితమైన స్థితిలో శిశువుగా ఉండడం కన్నా దురవస్థ ఇంకేమీ ఉండదు. క్రిములు కరుస్తుంటాయి, ఒత్తిగిల్లడానికి వీలుండదు. అమ్మ సాలోక్య, సారూప్య, సామీప్య, సాయుజ్యములు ఇస్తుంది. సాలోక్య ముక్తి పరమాత్మ లోకమును చేరుట, సామీప్య ముక్తి పరమాత్మ సన్నిధికి చేరుట, సారూప్య ముక్తి పరమాత్మతో సమాన రూపమును పొందుట, సాయుజ్య ముక్తి పరమాత్మతో ఏకమగుట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకం మనమందరము జపిద్దాం, అమ్మ కృపకు పాత్రులవుదాం. జై శ్రీమాత్రే నమః.